హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందు వీడియోలో తిరుమలకి వెళ్ళామని చెప్పాను కదండీ! దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇంకా పైకొచ్చేసిన తర్వాత నన్నైతే లేపాక్షి దగ్గర వెయిట్ చేయమని చెప్పారండి మా వారు. ఫస్ట్ నేనే పైకొచ్చేసాను. మా వారు, పాప అయితే ఇంకా రాలేదనమాట. నేను వచ్చిన తర్వాత ఒక పావు గంటకు వచ్చారండి. అక్కడ మధ్యలో ఘాట్ రోడ్లో మంకీస్ ఉంటాయి కదా! సిరి మంకీస్‌కి పెట్టడానికి ఫ్రూట్స్ అవి తీసుకొచ్చుకుందనమాట. ఇంకా అక్కడ వాళ్ళు చాలా టైం స్పెండ్ చేసి తర్వాత నెమ్మదిగా వచ్చారండి పైకి. ఇంకా నేను ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. కార్ అయితే లేపాక్షి దగ్గర దిగేసి ఇక్కడే వెయిట్ చేస్తున్నా అండి. మా వారు ఇక్కడే ఉండమని చెప్పారనమాట. ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఇక్కడే ఉన్నాను. చాలాసేపు పట్టిందండి. ఎండ అయితే మామూలుగా లేదు. చలి కొంచెం తగ్గిందండి. ఎండ బాగానే పెరిగింది. ఫిబ్రవరి వచ్చేసింది కదా! ఎండ బాగానే ఉందనమాట. ఇంకా అక్కడే ఒక పావు గంట వెయిట్ చేసిన తర్వాత సిరి మా హస్బెండ్ అయితే వచ్చారండి. సాటర్డే రోజు మేము కొండకు వెళ్ళాం కదా! కొంచెం రష్ ఎక్కువగానే ఉన్నారనమాట. ఇదిగోండి వీళ్ళైతే వచ్చేసారు. దాని మొహం చూడండి ఎంత వెలిగిపోతుందో. హ్యాపీ అనమాట బండి మీద వస్తే. ఇంకా నేనుంటే అది చేయకు, ఇది చేయకు అని ఏదో ఒకటి అంటాను కానీ వాళ్ళ నాన్నైతే అది ఏం చేసినా ఏమీ అనరండి. అందుకని వాళ్ళ నాన్నతో రావడానికి దానికి చాలా ఇష్టం అనమాట. ఇంకా తర్వాత వాళ్ళిద్దరు కూడా పైకొచ్చేసిన తర్వాత మేమైతే నందకం రూమ్ అయితే తీసుకున్నామండి. ఫస్ట్ ఎంబీసీకి వెళ్ళి నందకం రూమ్ అయితే తీసుకొని రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది థౌజండ్ రూపీస్ రూమ్ అండి. ఆల్రెడీ ఈ రూమ్ టూర్ అయితే చేశాను ఇంతకు ముందు నేను. థౌజండ్ రూపీస్ అండి పర్ డే రెంట్ దీనికి. బాగుంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. కంప్యూటర్లో ఏది ఖాళీగా ఉంటే అదైతే అలర్ట్ చేస్తారండి. ఇంకా ఇదైతే ఇచ్చారనమాట. ఈ మధ్య ఏంటో ఎప్పుడు నందకమే వస్తుంది మాకు. ఇంకా నందకంలో రూమ్ తీసుకున్న తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళిపోయామండి. మేము రూమ్ వన్ ఓ క్లాక్కి తీసుకున్నాం అనమాట. ఇంకా రూమ్కి వచ్చి లగేజ్ అది పెట్టి వన్ థర్టీ అయిపోయిన తర్వాత లంచ్ చేద్దామని వాసవి భవన్కి అయితే వెళ్ళామండి. ఇంకా వాసవి భవన్లో అయితే లంచ్ చేసామన్నమాట. మా వారి ఫ్రెండ్ ఉన్నారండి, వద్దని చెప్పినా సరే ఆయన భోజనానికి ఇక్కడికి తీసుకువెళ్ళారనమాట. ఇంక ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత మా వారు ఆఫీస్ పని ఉంది, ఒక వన్ అవర్ తర్వాత వస్తాను, ఈలోగా రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయారు. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే వచ్చారండి ఆయన. ఆయన వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి కొంచెం కాఫీ తాగేసి ఫైవ్ ఓ క్లాక్కి గుడి ముందు సహస్రదీప అలంకరణ సేవ జరుగుతుందండి. అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. కాఫీ తాగేసి వెళ్ళిపోదాం అనేసి కాఫీ అయితే తాగుతున్నానండి. ప్రతిరోజు స్వామివారికి సాయంత్రం ఐదింటికి సహస్రదీప అలంకరణ సేవ జరుగుతుందండి. ఐదు నుంచి ఐదున్నర వరకు సేవ జరుగుతుంది. ఐదున్నర నుంచి ఆరింటి వరకు స్వామివారి వాహన సేవ అయితే ఉంటుందండి. ఈ సహస్రదీపాలంకరణ టికెట్లు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. టికెట్ ఉన్న వాళ్ళు సేవ అయిపోయిన తర్వాత సుబుదం నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఈ బయట సేవ అయితే ఎవరైనా చూడొచ్చు అనమాట. ప్రతిరోజు సాయంత్రం ఐదింటికి అయితే ఈ సేవ ఉంటుందండి. సిరి చిన్నప్పుడైతే ప్రతి శనివారము వచ్చి సహస్ర దీపాలంకరణ సేవ అయితే చూసేదానండి నేను. అప్పుడు చిన్నది కదా, స్కూల్కి అది వెళ్ళేది కాదు. ఇప్పుడు ప్రతి శనివారం రావడం కుదరట్లేదండి. దాని స్కూల్ ఉంటుంది కదా, ప్రతి శనివారం స్కూల్ మాన్పించలేం కదా, అందుకని ఇప్పుడు తీసుకురావట్లేదు అనమాట.
ఇంతకు ముందు సిరి చిన్నప్పుడు, సిరి పుట్టక ముందు కూడా ప్రతి శనివారము ఖచ్చితంగా తిరుమలకు వెళ్ళి ఈ సేవ అయితే చూసేదాన్నండి నేను. బయట నుంచే స్వామివారి దండం పెట్టుకొని వచ్చేసేదాన్ని అనమాట. ఇప్పుడు అది పెద్ద అయిన తర్వాత ఇలాంటివన్నీ తగ్గించేసుకున్నానండి. సిరి పుట్టక ముందు అది చిన్నగా త్రీ ఇయర్స్ ఉన్నంత వరకు కూడా ఎప్పుడు తిరుమలకి వెళ్తూనే ఉండేదాన్ని అనమాట అస్తమానము. ఇంకా పాప కొంచెం పెద్ద అయ్యి స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత ఇంకా దాని స్కూల్ అది పోతుందని ఇవన్నీ అయితే తగ్గించేసుకున్నాను. ఇంకా గుడి ముందు నుంచి మాడవీధిలోకి అయితే వెళ్ళామండి. మామూలుగా బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, ప్రతి పౌర్ణమికి స్వామివారికి గరుడ సేవ అయితే జరుగుతుందండి. అలాంటప్పుడు రష్ ఎక్కువ ఉంటారు కాబట్టి భక్తులను ఎవరిని మాడవీధిలోకి అయితే రానివ్వరండి. కానీ ప్రతిరోజు సాయంత్రము వాహన సేవకైతే దగ్గరగా వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకోవచ్చండి. ఎవరు ఆపరు అనమాట. ఎవరైనా స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అనమాట. అసలు చాలా మందికి తిరుమలలో ఈవినింగ్ ఈ సేవ ఉంటుందని ఐడియా ఉండదండి. అందుకని చెప్తున్నాను అనమాట. ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరింటి వరకు స్వామివారి వాహన సేవ అయితే ఉంటుందండి. చక్కగా స్వామివారిని దగ్గరగా వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా స్వామివారి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గుడి వెనకాల ఫౌంటైన్ అయితే ఉంటుందండి. అన్నమాచార్య కీర్తనలు అయితే ప్లే చేస్తారనమాట. చూడటానికి చాలా బాగుంటుందండి. ఒక వన్ అవర్ అక్కడే కూర్చున్నాము. ఇంకా తర్వాత అక్కడి నుంచి shopping కి అయితే వెళ్ళామండి. మేము కూడా యాత్రికుల్లాగా ప్రతి నెల తిరుమలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా shopping కి అయితే వెళ్తామన్నమాట. సిరి ఎంత వద్దన్నా అసలు ఒప్పుకోదండి. ఏదో బొమ్మలు అవి కొనుక్కుంటుంది వెళ్ళినప్పుడల్లా. ఖచ్చితంగా ఇక్కడికైతే తీసుకెళ్తుందనమాట. ఈసారి నేనైతే ఇక్కడ ఒక కప్పు సాసర అయితే చూశానండి. ఇత్తడివి చాలా బాగున్నాయి. తీసుకుందామని అనుకున్నాను కానీ మళ్ళీ ఇది వాడతానో లేదా అని తీసుకోలేదనమాట. ఎయిటీన్ హండ్రెడ్ అయితే చెప్పాడండి. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇంక ఇది నెక్స్ట్ డే అండి. నైట్ డిన్నర్ చేసిన తర్వాత త్వరగానే పడుకొని మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్రలేచి రెడీ అయ్యామండి. సిక్స్ ఓ క్లాక్కి మాకు దర్శనం ఉంది. ఈ రోజు బ్రేక్ దర్శనానికి అయితే వెళ్ళామండి మేము. ఇంకా సిక్స్కి టైం ఇచ్చారనమాట. ఫైవ్ ఓ క్లాక్కే నిద్రలేచి రెడీ అయిపోయి ఇంకా వెళ్ళే ముందు టికెట్స్, ఆధార్ కార్డు అవి చూసుకుంటున్నాను, పర్స్లో ఉన్నాయా లేదని. ఆధార్ కార్డు ఒరిజినల్ లేకపోతే దర్శనానికి అలో చేయరండి. అందుకని అవన్నీ అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మాకు దర్శనం అయితే ఒక టూ అవర్స్ అయితే పట్టిందండి. సిక్స్ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళాము మేము. బయటకు వచ్చేసరికి ఎయిట్ అయిందనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అఖిలాండంకి వెళ్ళి కర్పూరం వెలిగించుకొని ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, ఆయన దర్శనం కూడా చేసుకొని ఇంకా అక్కడి నుంచి బాటగంగమ్మ గుడికి అయితే వెళ్ళామండి. ఎప్పుడు తిరుమల వెళ్ళినా వచ్చేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వస్తామన్నమాట. ఇంకా మా దర్శనం అది అయిన తర్వాత ఈ గుడికి అయితే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంక ఇక్కడే కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ లలితా సహస్రనామం అవి అయితే చదువుకున్నాను అనమాట. ఎప్పుడు గుడికి వెళ్ళినా కొంచెం కూర్చొని నాకు వచ్చినవన్నీ అయితే చదువుకుంటానండి. అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారండి. ఎప్పుడైనా తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి. చాలా మందికి అసలు ఈ గుడి ఉందనే తెలియదు అనమాట. అందుకనే ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. ఎవరైనా తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మేము నిన్న రూము వన్ ఓ క్లాక్కి తీసుకున్నామండి. ఈ రోజు వన్ ఓ క్లాక్కి ఖాళీ చేసేయాలన్నమాట. ఇంకా గుడి నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా డ్రెస్సులు మార్చుకొని ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసేసామండి. వన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా రూమ్ ఖాళీ చేసి మా వారికి ఏదో పని ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ చూసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.